హలో అండి, welcome back to our channel Vizag Mounika Vlogs. ఈ లడ్డూస్ అయితే నేను ప్రిపేర్ చేసేసాను. ఇవి చాలా హెల్దీ లడ్డూస్ అండి. రోజుకి 1 లేదా 2 తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి దేంతో రెడీ చేశానో నేను మీకు చూపిస్తాను, చూసేసేయండి. Let's get into the video. దీనికోసం నేను ఒక కప్పు నువ్వులు అంటే సీసమ్ సీడ్స్, ఒక కప్పు పల్లీలు పీనట్స్, అదే కప్పుతోటి ఒక కప్పు Flex seeds తీసుకున్నాను. Flex seeds అంటే అవిసె గింజలు, చూడటానికి ఈ విధంగా ఉంటాయి. దీనివల్ల హెయిర్ ఫాల్ అనేది కూడా ఉండదు. ఇది ఒక కప్ తీసుకున్నాను. అండ్ ఇంకొక కప్పు బాదం కూడా తీసుకున్నాను. వీటితో పాటు పిస్తా కొన్ని తీసుకున్నాను. ఈ పిస్తా ఓన్లీ ఫైనల్లో వేయడానికి మాత్రమే. నెక్స్ట్ ఇందులో మిక్స్ చేయడానికి నేను తీసుకున్న ఐటమ్స్ వచ్చేసరికి సన్ఫ్లవర్ సీడ్స్ ఒక గుప్పెడు. నెక్స్ట్ వచ్చేసరికి వాల్నట్స్, అవి ఒక 3 to 4 తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ 5 తీసుకున్నాను, 4 to 5 తీసుకున్నాను. ఓకే, నెక్స్ట్ ఇది అచ్చు బెల్లం, మార్కెట్లో దొరుకుతుంది. ఇదైతే లడ్డు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది తీసుకున్నాను నేను ఒక 750 గ్రామ్స్ వరకు. దాన్ని నేను స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న ఐటమ్స్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇవి రోస్ట్ చేయాల్సిన ఐటమ్స్. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ముందుగా మనం నువ్వుల్ని రోస్ట్ చేస్తున్నాము, చూసేసేయండి. నువ్వులు కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేయాలి. వన్స్ అది లైట్గా ఇలా బ్రౌన్ కలర్ వచ్చాయనేసరికి ఇది పర్ఫెక్ట్గా మనకి తయారైందని అర్థం. సో ఇలా వేగినప్పుడు మనకి ఒక చిన్న సౌండ్ అనేది వస్తుంది, చిటపట సౌండ్ వస్తుంది, అంటే అయిపోయిందని అర్థం. అవి తీసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం తీసుకొని పెట్టుకున్న Flex seeds కూడా ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా సౌండ్ వస్తుంది. అలాగే జస్ట్ చిన్నది ఇలా చేతిలో పట్టుకొని స్మాష్ చేస్తే గట్టిగా పగులుతుంది, అంటే Flex seeds కూడా ఫ్రై అయినట్టు. ఇవి కూడా తీసి ఒక దాంట్లో వేసుకోండి. ఇంకా పల్లీలు, ఇవి కూడా మనం బాగా ఫ్రై చేయాలి. అవి స్టార్టింగ్ స్టేజ్ ఎలా ఉంటుంది, ఫ్రై అయ్యాక ఎలా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా లైట్ బ్రౌనిష్ కలర్లో ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా నేను చూపిస్తున్నట్టు ఎలా ఫ్రై అయిందో, అంతే, ఆ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ ఫ్రై అయిన పల్లీస్ అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి పొట్టు మొత్తం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చెరిగితే ఒక ప్లేట్లో వేసి పొట్టు మొత్తం వచ్చేస్తుంది. నెక్స్ట్ బాదం కూడా మనం తీసుకునేది రోస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో హాఫ్ బాదం నేను పౌడర్ చేసేటప్పుడు టోటల్ లడ్డూస్లోకి యూజ్ చేస్తాను. హాఫ్ బాదం వచ్చేసరికి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి క్రష్ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ వాల్నట్స్, ఇవి కూడా జస్ట్ ఒక 2 మినిట్స్ అలా రోస్ట్ చేసి తీసేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసరికి పిస్తా అండి. ఇవి నార్మల్ పిస్తా, సాల్టెడ్వి కాదు. ఇవి కూడా మనం రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం బాగా స్మాష్ చేస్తే ఈ విధంగా తయారవుతుంది. ఇవి రోస్ట్ చేసిన నువ్వులు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నవన్నీ రోస్ట్ చేసినవి చూపిస్తున్నాను, మళ్ళీ చూసేసేయండి. Flex seeds రోస్టెడ్వి, పల్లీలు పొట్టు తీసినవి రోస్ట్ చేశాక, బాదం ఇంకా వాల్నట్స్. ఈ బాదం పిస్తా మాత్రం మనం ఫైనల్లో వేయడానికి యూజ్ చేస్తాము. ఈ పిస్తా అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ మాత్రం మిక్సీ జార్లో వేస్తాము. ఇప్పుడు ఎలా చేయాలి అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒకేసారి అంతా మిక్స్ చేయడం అవ్వదు కాబట్టి మొత్తం క్వాంటిటీస్ అన్నీ కూడా హాఫ్ హాఫ్ క్వాంటిటీస్ కింద ఒకే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నవన్నీ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకొని పౌడర్లా చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలా 2 టైమ్స్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, బెల్లం ఒకేసారి అందులో వేస్తే పౌడర్ అవడానికి టైం పడుతుందని చెప్పి బెల్లం ముందుగా నేను మిక్సీ జార్లో వేసి చిన్న పౌడర్లా చేసి పక్కన పెట్టాను. అందులో ఈ నువ్వులు, ఫ్లెక్స్ సీడ్స్, పల్లీలు, వాల్నట్స్, బాదం, పీనట్స్ ఇవన్నీ పౌడర్ చేసి వేసింది ఆ బెల్లంలో మిక్స్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తుంది పిస్తా ఇంకా బాదం క్రష్ చేసి పెట్టుకున్నవి, అలాగే ఇంకొన్ని సెపరేట్గా నువ్వులు వేపి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు లడ్డు ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ బెల్లం వేసి ఆ తర్వాత ఈ మిగిలిన పౌడర్ అంతా వేసాను కదా, ఇదంతా బాగా కలిపేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం ఎంతసేపు మిక్స్ చేస్తే అంత బాగా బెల్లం మొత్తం అన్ని యొక్క సీడ్స్ పౌడర్స్కి బాగా పడుతుంది. అప్పుడే మనం లడ్డు తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. బెల్లం మొత్తం పడితేనే కదండి టేస్ట్ వచ్చేది. సో ఈ విధంగా మనం నీట్గా కలిపేసుకోవాలి. బెల్లం ఇంకా అన్నీ చేసి పెట్టుకున్న పౌడర్స్ బాగా కలిసేలాగా మనం కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ క్రష్ చేసి పెట్టుకున్నాం కదా బాదం ఇంకా పిస్తా, అవి కొన్ని వేసుకోవాలి కొద్ది కొద్దిగా లడ్డూలు చుట్టుకోవడానికి. అది వేసి కలపాలి. నెక్స్ట్ నువ్వులు కూడా మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది వెయ్యాలి. అలాగే ఘీ, ఇది ఇంట్లో చేసిన నెయ్యి, మా మదర్ చేశారు. ఘీ కొద్దిగా వేసి కలపాలి.
కలిపి ఉండని చుట్టాలి. కొంచెం టైం పడుతుంది లడ్డూలు చుట్టడానికి, ఓపికగా చెయ్యాలి. చూడండి, నేను చూపిస్తున్నాను ఇక్కడ ఎలా చేశాను లడ్డు అనేది చూడండి. సరే, లడ్డు ఈ విధంగా చుట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు అందరూ చూస్తున్నప్పుడు నేను లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నానేమో అని మీకు అనిపిస్తుంది, బట్ కాదండి, నేను చేస్తుంది రైట్ హ్యాండ్తోనే. ఇది నేను ఫ్రంట్ ఫేసింగ్ కెమెరా పెట్టి చేస్తున్నాను, అందువల్ల మీకు అలా కనిపిస్తుంది. దీనికి అటాచ్ చేసిన నెక్స్ట్ వీడియోలో నేను కెమెరా ఫేసింగ్ తిప్పాను, అది నేను మీకు చూపిస్తాను, చూసేసేయండి.
Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual.
ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది. నేను కెమెరా ఫేసింగ్ అనేది మార్చాను. క్రష్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా, ఇంకా రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులు కూడా కొన్ని యాడ్ చేసి మళ్ళీ కలిపి లడ్డు కింద చుడుతున్నాను. దీంట్లో ప్రతి ఒక్క ఐటెం మనం తీసుకున్న దాంట్లో న్యాచురల్ ఆయిల్ ఉంటుందండి. మనం పర్టికులర్గా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. బట్ ఉండ బాగా రావాలి అంటే ఒక 1 or 2 spoons ఘీ మనం వేస్తే సరిపోతుంది. నేను అది కూడా ఇక్కడ యూజ్ చేస్తుంది హోమ్ మేడేనండి. నేను చేసిన లడ్డూస్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇది డైలీ 1 లేదా 2 తింటే లేడీస్కి ఉన్న ప్రాబ్లమ్స్ కూడా బాగా క్లియర్ అవుతాయి. మన లేడీస్కి ఉండే ప్రాబ్లమ్స్ ఏంటండి? ఇర్రెగ్యులర్ పీరియడ్స్, లేకపోతే ఈ పీసీఓడి, లేకపోతే హెయిర్ ఫాల్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలాంటివన్నీ క్లియర్ అవ్వడానికి మనం యూజ్ చేసే మంచి నేచురల్ ఫుడ్, ఒక మెడిసిన్లో పని చేసేది ఇది మాత్రమే. ఖచ్చితంగా ఇది తినండి. డైలీ 1 or 2 మీ డైట్లో భాగం అనుకొని ఇది తీసుకోండి, హెల్తీగా ఉంటారు. ఇందులో మనం యాడ్ చేసిన ప్రతి ఒక్క ఐటెంకి కూడా చాలా వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయి. ఫ్లెక్స్ సీడ్స్ హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది. ఇంకా నువ్వుల గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మన పూర్వకాలం నుంచి ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే బాగా బలంగా ఉండాలంటే వాళ్ళు తినేవి నువ్వులే కదా.
ఇకపోతే బెల్లం పర్లేదండి, తీసుకోవచ్చు, కొద్ది క్వాంటిటీ కాబట్టి. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది లడ్డూస్ ఎలా వచ్చాయి అనేది చూపిస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేసి ఒక 1 మంత్ తిని చూసి మీ హెల్త్ ఎలా ఇంప్రూవ్ అయిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you all for watching. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Yours Mounika Santosh. Bye bye, take care.